Scene reverse, 6 reverse. ఈయన మ్యాజిక్ నెంబర్ 6, ఆ 6 ఇవాళ రివర్స్ అయిందట. KCR కు కలిసి రానటువంటి సెంటిమెంట్, KCR కి ఎవరూ కలిసి రారు, సెంటిమెంటే కాదు. సో ఆయన ఇప్పుడు తెలంగాణ జాతిపితగా ఉన్నటువంటి KCR ను ఇవాళ కొంత పొలిటికల్ సర్కిల్స్ చర్చ ఏదంటే ఐరన్ లెగ్ అనే పరిస్థితికి వచ్చింది. నిజంగా KCR ఐరన్ లెగ్గా కాదా అది బీఆర్ఎస్ పార్టీ నేతలకి వాళ్ళకి తెలియాలి. కానీ వాస్తవానికి ఇది ఒక రకమైనటువంటి ఒక అంటే బ్లాక్ డేగా చెప్పాలి. ఎందుకంటే KCR ఒకప్పుడు తెలంగాణ కోసం పోరాట యోధుడని చెప్పుకున్నటువంటి ఆయన ఇవాళ ఐరన్ లెగ్ అని చెప్పే పరిస్థితికి వచ్చేసాడు. అంత దిగజారిపోయాడు. అంటే వాళ్ళు చేస్తున్నటువంటి రాజకీయాలు, వాళ్ళు చేస్తున్నటువంటి పనుల వల్లే ఇవాళ ఆ మార్క్ వేసుకోక తప్పలేదు. సో ఇప్పటికే 6 ఎమ్మెల్యేలు Congress లోకి, తొందరలోనే పార్టీ మారినటువంటి మరో 6, 3 ఉమ్మడి జిల్లాల నుంచి 2 చొప్పున రెడీగా ఉన్నటువంటి ఉమ్మడి రంగారెడ్డి జిల్లా ఎమ్మెల్యే. Congress స్ట్రాటజీతో సార్కు కొత్త టెన్షన్, అయినా ఫామ్ హౌస్ దాటని బీఆర్ఎస్ సుప్రీం. ఢిల్లీ పర్యటనలో మాజీ మంత్రులు కేటీఆర్, హరీష్ రావు. సో ఢిల్లీ పర్యటనలో ఉన్నటువంటి కేటీఆర్, హరీష్ రావు కొంత వాళ్ళు కవిత బెయిల్ కోసం సుప్రీంకోర్టుకు సంబంధించి అఫిడవిట్ అంటే దాఖలు చేయాల్సినటువంటి పిటిషన్లు, న్యాయ సమస్యలు, చిక్కులు, అడ్వకేట్లతో మంతనాలు ఇది చేస్తున్నారు. ఇంకొక వాదన ఏంటంటే ఇవాళ హరీష్ రావు, కేటీఆర్ ఎవరైతే ఢిల్లీలో ఉన్నారో వాళ్ళు బీజేపీతో కాళ్ళబేరానికి వెళ్ళిపోయారు. ఎందుకంటే ఇప్పటికే దాదాపుగా సుదీర్ఘంగా ఆమె జైల్లో మగ్గుతోంది, తిహార్ జైల్లో కవిత. బెయిల్ కోసం ఏది చేయాలంటే అది చేస్తామని కూడా కాళ్ళబేరానికి బీజేపీతో వెళ్ళినట్టుగా కూడా కొంత వార్తలు వస్తున్నాయి. ఆ దిశగా ప్రచారం జరుగుతూ ఉంది తెలంగాణ రాజకీయ వర్గాల్లో. చూడాలి నిజంగా బెయిల్ ఎప్పుడు వస్తుంది, మరి లేకుంటే వీళ్ళు అక్కడే ఎందుకు తిష్ట వేసుకున్నారు, నిజంగానే కాళ్ళబేరానికి మంతనాలు జరుగుతున్నాయా, మంత్రాంగం జరుగుతుందా కూడా చూడాల్సినటువంటి అవసరం ఉంది. సో ఇట్లాంటి సందర్భాల్లో చాలామంది ఎమ్మెల్యేలు ఉంటారా వెళ్ళిపోతారనే టాక్ వినిపిస్తోంది. KCR కు మంత్రి సీతక్క లీగల్ నోటీస్.